అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. homecooking teluguకి స్వాగతం. ఇంట్లో లంచ్కి కానీ లంచ్ బాక్స్కి పట్టుకెళ్తానికి కానీ ఏం చేయాలని రోజు కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఈరోజు మనం బ్రహ్మాండమైన ఒక బ్యూటిఫుల్ లంచ్ కాంబో చూడబోతున్నాం. కొత్తిమీర అన్నంతో మంచి స్పైసీ అండ్ టేస్టీ అయిన Kandagadda Fry. అబ్బా, కాంబినేషన్ వినటానికే భలే ఉంది కదా. సో రండి, ఫస్ట్ మనం kothimerra annam ఎలా చేయాలో చూద్దాం.
Kothimeera Rice కోసం నేను ఒక కప్ బాస్మతి బియ్యాన్ని వాడుతున్నాను. ఇవి పావు లీటర్ కప్. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత బౌల్లో వేసి సరిపడా నీళ్లు పోసి కనీసం ముప్పై నిమిషాలు నానబెట్టాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో నిండుగా నీళ్లు పోసి మరిగించాలి. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేసి ఉడికించాలి. మీకు కావాలంటే బాస్మతి బియ్యానికి బదులు మామూలు బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇదంతా పూర్తిగా ఉడికిన తర్వాత వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ చేయడానికి నేను కొన్ని పదార్థాలని రెడీ చేసి ఉంచాను. ఒక మిక్సర్ జార్లో ముందుగా కొత్తిమీర, కొన్ని పుదీనా ఆకులు, నాలుగు చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను. వీటికి బదులు మీరు మామూలు ఉల్లిపాయలని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టీ స్పూన్ల ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. ఇది ఆప్షనల్. చివరగా ఇందులో కొన్ని నీళ్లు పోసి చిక్కటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. కొత్తిమీర రైస్కి కావాల్సిన మసాలా పేస్ట్ తయారైనట్టే దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ అంత నూనె కూడా వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి వేయించాలి. ఇందులో పొడవుగా తరిగిన రెండు ఉల్లిపాయలు, చీల్చిన మూడు పచ్చిమిరపకాయలను వేసి వేయించాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారేంత వరకు వేస్తే సరిపోతుంది. ఇందులో చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ క్యారెట్లు, తరిగిన కొన్ని ఐదారు బీన్స్, ఉడికించిన పచ్చి బఠానీలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఆప్షనల్. మీకు కావాలంటే ఇవేమీ లేకుండా ఉట్టి కొత్తిమీర పేస్ట్తో కూడా ఈ రైస్ని చేసుకోవచ్చు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని వేయించాలి. ఐదు నిమిషాలు వేయిస్తే చాలు, కూరగాయలు కాస్త క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా ఎర్ర కారం వేయట్లేదు. నెక్స్ట్ ఇందులో రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేస్తున్నాను. అలానే మిక్సర్ జార్లో కొన్ని నీళ్లు పోసి మిగిలిన పేస్ట్ని తీస్తున్నాను. ఇదంతా కలిపి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. పచ్చిదనం పోయిన తర్వాత దీనిలో ఉడికించిన అన్నాన్ని వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కాకుండా బ్యాచెస్లో వేస్తే సరిగ్గా మిక్స్ అవుతుంది. కొద్దిగా వేసి కలిపిన తర్వాత మిగిలిన అన్నం వేసి జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ నెయ్యి వేసి కలపాలి. చివరిగా కొన్ని వేయించిన జీడిపప్పులతో గార్నిష్ చేస్తున్నాను.
కమ్మటి kothimerra annam భలే ఉంది చూస్తానికి, కలర్ కానీ ఫ్లేవర్స్ కానీ. ఇప్పుడు మరి దీంతో పాటు పెట్టుకుని తినడానికి ఒక స్పైసీ అండ్ టేస్టీ అయిన Kandagadda Fry ఉంటే ఇంకా అదురుతుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం.
కందగడ్డ కట్ చేసేటప్పుడు మనకి వేళ్ళు మన చేతులన్నీ కొంచెం దురద పుడుతుంది. సో అది అవాయిడ్ చేస్తానికి లైట్గా నూనె పూసుకుని మీరు కట్ చేసుకుంటే మీకు అంత దురద రాదనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ చూడండి, స్లైసెస్ అని కొంచెం బాగా థిక్గా ఉన్నాయి. మరీ సన్నగా కట్ చేయవద్దు, కొంచెం స్లైసెస్ ఇట్లా పెద్దదిగా కొంచెం థిక్గా ఉంటే మనకి ఫ్రై బాగుంటుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ నేను బాగా డైల్యూటెడ్ మజ్జిగ పెట్టుకున్నాను. జస్ట్ ఒక రెండు టీ స్పూన్లు పెరుగులో ఎక్కువ నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకుంటే మీకు ఇట్లా మజ్జిగ వస్తుంది. దీంట్లో నేను ఈ ముక్కలు వేయబోతున్నాను. మజ్జిగలో వేస్తే ఏమవుతుందంటే మనకి తినేటప్పుడు ఆ దురద ఉండదు. సో ఈ పీసెస్ని జస్ట్ నేను మజ్జిగలో వేయబోతున్నాను.
సో ఇట్లా ముక్కలన్నీ మజ్జిగలో వేసిన తర్వాత ఒకసారి బాగా కడిగేయాలి. దీంట్లో నానబెట్టక్కర్లా, జస్ట్ కడిగితే చాలు. మజ్జిగ బాగా పలసగా ఉండాలి, జస్ట్ నీళ్ళలాగానే ఉండాలి. సో ముక్కలన్నీ మజ్జిగలోంచి తీసేసి మనం బౌల్కి మార్చేసుకుందాం. నెక్స్ట్ మనం కందగడ్డని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక పాట్లో నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను జస్ట్ ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు ఇది కూడా వేస్తున్నాను. ఈ కంద ముక్కల్ని మెల్లిగా ఈ నీళ్ళలో వేసుకోవాలి. సో వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫ్లేమ్ హైలో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ ముక్కల్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ముక్కలు ఉడికినాయో లేవో చూద్దాం. చూడండి, సాఫ్ట్గా ఉంది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని స్ట్రెయిన్ చేసి పెట్టేస్తున్నా. సో ముక్కల్ని ఇప్పుడు కంప్లీట్గా మనం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మన కందగడ్డ ముక్కలకి మసాలా రెడీ చేసుకోవాలి. మంచి ఒక వైట్ బౌల్ తీసుకొని దీంట్లో నేను మూడు టీ స్పూన్ల బీపిండి వేస్తున్నాను. బీపిండి వేస్తే మీకు మంచి ఒక క్రంచీ ఎక్స్టీరియర్, మంచి టెక్స్చర్ వస్తుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. అందుకనే కొంచెం బీపిండి వేసుకోవాలి. దీంట్లో నెక్స్ట్ నేను అర టీ స్పూన్ పసుపు, ఇది పచ్చికారం, ఇది ఫస్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, అది కూడా వేస్తున్నాను. మిరియాల పొడి అర టీ స్పూన్, జీలకర్ర పొడి రెండు టీ స్పూన్లు, ధనియాల పొడి మూడు టీ స్పూన్లు, సోంపు పొడి ఒక టీ స్పూన్, నేను ఇంట్లోనే ఈ పొడి పట్టి పెట్టాను, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు మంచి ఇట్లా ఒక స్పూన్ తీసుకోండి, ఫుల్గా తీసుకుని అది వేసుకోవచ్చు. కంద ముక్కలు ఎక్కువగా తీసుకుంటే దాని తగ్గట్టు మీరు మసాలాస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుతున్నాను. సగం నిమ్మ చెక్క తీసుకుని పిండుతున్నాను. అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు నేను లైట్గా నీళ్లు పోసి మిక్స్ చేస్తున్నాను. కొద్దిగా నీళ్లు పోసుకోండి. మనకి మసాలా బాగా ముక్కల మీద కోట్ అవ్వాలన్నమాట. సో మీకు ఎంత నీళ్లు కావాలో అంతవరకు నీళ్లు పోసుకొని మీరు మిక్స్ చేసుకోవచ్చు.
మన మసాలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ ముక్కల్ని, ఉడకబెట్టిన ముక్కలన్నీ మసాలాలో వేసి బాగా కోట్ చేసి పెట్టాలి. పీస్ వేసిన వెంటనే ఇట్లా చూడండి, ఇట్లా బాగా కోట్ చేసేయాలి రెండు పక్కల. సో ఈ ముక్కలు చూడండి, ఇట్లా బాగా కంప్లీట్గా కోట్ చేసేయాలన్నమాట. కోట్ చేసిన తర్వాత ఈ బౌల్లోనే ఇట్లానే ఉంచేసేయాలి. ఒక పది నిమిషాలు ఈ ముక్కలన్నీ మ్యారినేట్ అవ్వాలి. సో ముక్కలన్నీ ఒక్కొక్కటి తీసి బాగా కోట్ చేసేయబోతున్నాను. ఉడకపెట్టిన కంద ముక్కలన్నీ ఇట్లా మసాలాలో బాగా కోట్ చేసి పెట్టేశాను. ఇది ఒక పది నిమిషాలు ఈ మసాలాలో మ్యారినేట్ అవ్వాలి. సో ఇవాళ నేను ఇట్లా తవాలో ఫ్రై చేయబోతున్నాను. మీ దగ్గర ఏం ప్యాన్ కానీ ఏ తవా ఇంట్లో యూస్ చేస్తున్నారో అది మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు తవాలో జస్ట్ నూనె పోసుకుందాం. ఫస్ట్ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నాను. ఇట్లా పోసేసి కొంచెం ఇట్లా బాగా స్ప్రెడ్ చేసేయాలి. నూనె లైట్గా వేడెక్కిన తర్వాత మనం పీసెస్ని మెల్లిగా తవా మీద పెట్టుకుందాం. ఫ్లేమ్ని మీడియం లోలోనే పెట్టండి. సో ఒక పక్క ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి మనం తిప్పుకుందాం. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ అవుతుంది. సో ఒక రెండు మూడు నిమిషాల తర్వాత జస్ట్ చెక్ చేయబోతున్నాను. ఇప్పుడు నేను నాకు తిప్పుతానికి స్పూన్స్ అయితే ఈజీగా ఉంటుంది కాబట్టి నేను వాడుతున్నాను. మీకు ఏది కన్వీనియంటో అది మీరు యూస్ చేసుకోవచ్చు. చూడండి, పైన ఒక మంచి రిచ్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో ఈ సైడ్ కూడా ఆ కలర్ వచ్చిన వెంటనే ఒక త్రీ మినిట్స్ తర్వాత మనం తీసేయచ్చు. సో ఒక మూడు నిమిషాల తర్వాత మన ఫ్రై చేసిన పీసెస్ అన్ని తీసేయచ్చు. అసలు చూడండి అంత బ్యూటిఫుల్గా కోట్ అయిందో, ఒక మంచి రిచ్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో కంద పీసెస్ అన్నీ నేను ఫ్రై చేసేసాను. ఇది లాస్ట్ బ్యాచ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఫ్రై చేసిన వెంటనే నేను ఇప్పుడు తీసేయబోతున్నాను.
రెండు అద్భుతమైన రెసిపీస్ చూసారు. ఇది మీకు ఒక పర్ఫెక్ట్ లంచ్ కాంబో అని చెప్పచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.